మీకు ఒక ముద్ర గత ప్రభుత్వం ఉండేటప్పుడు వేశారు, మీరు టీడీపీ మనిషి అని. ఎందుకంటే మీరు టీటీడీని నిందిస్తే పార్టీని నిందించినట్లుగా ఫీల్ అవుతారు కొంతమంది.
అవును,
మీకు పార్టీతో సంబంధం లేదని మీరు ప్రూవ్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు అఫ్కోర్స్ మీరు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు ప్రశ్నిస్తున్నారంటే మీలో హిపోక్రసీ లేదనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మనకి ఒకటే సార్,
అయినా ఇప్పటికీ
మనది ఒక మనది ఒకటే సార్, ఎవడు ప్రభుత్వంలో ఉంటే వాడికే మనం ప్రతిపక్షం.
అంతే. చివరిగా ఒక అంశంతో ఈ యొక్క టాక్స్ని క్లోజ్ చేద్దాం. ఈ బోర్డు మెంబర్స్ కానీ లేదా ఈ వ్యవస్థ, పాలక మండలి వ్యవస్థ ఏదైతే ఉందో ఇందులో ఎప్పటికప్పుడు మనకు వినిపించేటటువంటి విమర్శ ఇది ఒక రాజకీయ నిరుద్యోగ కేంద్రం సో జరుగుతూ ఉంది.
ఖచ్చితంగా అదే అవుతుందండి, ప్రతిసారి కూడా అదే జరుగుతుంది.
ఈ
రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పునరావాసం కల్పించుకోవటానికి వాడుకుంటున్నారు.
ఈ ప్రవచనకారులకు ఆ స్థానంలో భర్తీ చేస్తే బాగుంటుంది కదా అని అంటారు, కానీ మరి వారు ఆసక్తి చూపరు, వీళ్ళు వాళ్ళని ఆశ్రయించరు, అర్థం కాదు.
ఒకటండి, ఇప్పుడు పదవి అంటే ఆసక్తి చూపించిన వ్యక్తులు ఎవరు ఉండరు. అయితే ప్రవచనకర్తలుగా ఉన్న వాళ్ళని కొంతమందిని బోర్డు మెంబర్లుగా పెట్టాలి అది ఇదని అంటున్నారు. నాకు అర్థం కానిది ఏంటి అంటే, ఇది ధార్మిక మండలి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీటీడీ అనేది పాలక మండలి. ధర్మక ధర్మకర్తల మండలికి పాలక మండలికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంది, అడ్మినిస్ట్రేషన్ కదా.
ఇక్కడ వీళ్ళందరూ కూడా టీటీడీలో సమస్యల గురించి పదేళ్లలో ఎవరన్నా సరే, ప్రవచనకర్తలు ఎవరన్నా సరే పబ్లిక్లో ప్రవచనాల్లో చెప్పడం మీరు విన్నారా? టీటీడీలో లోపాల గురించి, టీటీడీలో జరిగే తప్పుల గురించి ఎప్పుడైనా మాట్లాడటం విన్నారా?
లేదు.
ఎందుకు మాట్లాడట్లే?
మరేమో మరి ఏ లోపాయికార ఒప్పందంలో ఉంది.
అవగాహన లేక మాట్లాడట్లేదా? లేకపోతే మాకెందుకులే ఈ రాజకీయాలని మాట్లాడట్లేదా?
ఇందులో రాజకీయమే ఉంది, ధర్మం గురించి నిలబడడం కూడా.
ధర్మం గురించి కానీ అది మాట్లాడితే అధికారంలో ఉన్న పక్షానికి వ్యతిరేకంగా మాట్లాడతామే. ఇప్పుడు అందరూ నాలాగా ఉండరు కదా.
అదే ఈ
ఇప్పుడు నేనున్న టీడీపీ గతంలో ఉన్నప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడా, నేను బీజేపీ అని ముద్రేపించుకున్నా. మొన్నటిదాకా వైసీపీ అధికారంలో ఉంటే వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడా, టీడీపీ అని ముద్రేపించుకున్నా. మళ్ళీ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఈడు ఎవరి దగ్గర బిస్కెట్లు తింటున్నాడు టీడీపీని బ్లేమ్ చేయడానికి అని చెప్పి అంటారు. అయినా కూడా నేను మాట్లాడతా, ఎందుకంటే నాకు నాకంటే కూడా నా ధర్మం ఎక్కువ ఇంపార్టెంట్, నా దేవాలయం ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని కాపాడుకోవటం నాకు ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి మాట్లాడతాను. కానీ ఇక్కడ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పదేళ్ళ నుంచి ఎవరూ మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు పోస్టులు మాత్రం పెడుతున్నారు, పలానా ప్రవచనకర్తకి ఇవ్వాలి, పలానా ప్రవచనకర్తకి ఇవ్వాలి అని చెప్పేసి. ఆ ప్రవచనకర్తల్ని నేను బయటకు వచ్చి మా పోరాటం చేయమని చెప్పను, కనీసం సమస్యల్ని వేలెత్తి చూపించాలి కదా.
ప్రశ్నిస్తే చాలు. అంత పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు ఒక
ఎందుకంటే నేను చెప్తే నేను చెప్తే లక్ష మంది చూస్తారేమో, వాళ్ళు చెప్తే పది లక్షల మంది చూస్తారు కదా. మరి వాళ్ళు కదా మాట్లాడాల్సింది.
అవును అవును.
మరి పది పది సంవత్సరాల నుంచి ఏమీ మాట్లాడని వాళ్ళని ఇప్పుడు పాలక మండలిలో పెడితే మాత్రం ఏం పని చేస్తారండి?
సో ఇక్కడ లోపం కేవలం ఇక్కడ పాలక మండలిలోనే లేదు, ఆలోచన విధానం, భక్తుల ఆలోచన విధానము, ప్రవచనకారులు, స్వామీజీలు, ఇలా అందరూ కలిసి ఒక పవిత్ర క్షేత్రాన్ని
ఆలోచన విధానంలోనే తేడా ఉంది. అంటే మీరు అన్నారు కదా ఇందాక, కేవలం ప్యాంటు షర్ట్ వేసుకుని నువ్వు ఈ ప్రాణం ఇచ్చిన ధర్మం కోసం ప్రయోజనం లేదు. పంచె కట్టుకుని నువ్వు ధర్మాన్ని పట్టించుకోకపోయినా, ధర్మంతో వ్యాపారం చేసినా, తూట్లు పొడిచినా కూడా గౌరవనీయుడు.
తూట్లు పొడిచినా నువ్వు గౌరవనీయుడివే.
ఇదే మారాలి ఖచ్చితంగా.
సో ఈ థాట్ ప్రాసెస్ మారాలి. అండ్ ఇంకా కొంచెం అతిశయోక్తి అనుకోకపోతే నేను చెప్పేది ఏంటంటే, మీ బోటి వారు ఇటువంటి పాలక మండలిలోనూ అడ్మినిస్ట్రేషన్ విభాగంలోనూ కీలక పాత్ర పోషిస్తే గనక Within span of I think five, ఇప్పుడు ఉన్న సమస్యలను లెక్క పెట్టుకుంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఈజీగా ఆ క్షేత్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చేయచ్చు.
ఖచ్చితంగా ప్రయత్నం చేయాలండి. హిందూ సంఘాలు ఇటువంటి వాటిల్లో ఆశపడటం ఏమాత్రం తప్పు కూడా కాదు. We deserve that actually.
Yes,
ఎందుకంటే మనం దానికోసం ఫైట్ చేస్తున్నాం. నిన్న మొన్న అధికారుల్ని నిలదీసిన తీరు కూడా మీరు చూశారు. ఆ కాల్ రికార్డ్స్ కూడా మన Bharatavarsha ఛానల్లో ఉన్నాయి.
నిర్భయంగా అసలు చాలా స్పష్టంగా ఉంది మీ యొక్క దూకుడు.
అంతే అంతే. భక్తులకి అసౌకర్యం కలిగినప్పుడు స్పందించకపోతే వాడు ఎంత పెద్ద పదవిలో ఉన్నా, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా మనం నిలదీయటానికి వెనకాడేది లేదు.